Hi friends, అందరికీ నమస్కారం. Welcome to my channel Kammela K S M Krishna. Please subscribe my channel. ZedPay, ఈ zedpay గురించి ఆల్రెడీ మీకు ఒక ముందు ఒక వీడియో చేశాను, ఈ జెడ్పేలో డబ్బులు ఎలా సంపాదించుకోవాలి అని అని ఈ జెడ్పేలో పదహారు రకాలైనటువంటి ఇన్కమ్ పాయింట్స్ ఉన్నాయి. అవేంటో ఈ zedpay ప్లాన్ ప్రజెంటేషన్ చేయడానికి ఇప్పుడు నేను మీ ముందుకు వచ్చాను. Welcome to zedpay. జెడ్పేకి సుస్వాగతం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ స్క్రీన్ మీద ఈ చార్ట్ చూసుకున్నట్టయితే మనం రోజుకి మూడు వందల రూపాయల సంపాదన అయితే నెల రోజులు వచ్చేసరికి తొమ్మిది వందల రూపాయలు. అలాగే రోజుకి మనం మూడు వేల సంపాదన అయితే నెల రోజులు వచ్చేసరికి తొంభై వేలు. అలాగే మనం రోజుకి ముప్పై వేలు సంపాదించేటట్టయితే నెలకు వచ్చేసి తొమ్మిది లక్షలు. About us ZedPay, money made simple by ZedPay. ఈ జెడ్పేలో మనం మనీని సింపుల్గా ఎలా సంపాదించుకోవచ్చు.
Our mission. ఈ zedpay యొక్క అసలు మిషన్ గోల్ ఏంటంటే, ఈ జెడ్ బజార్ సొల్యూషన్స్లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరూ ఒక మంచి లైఫ్ స్టైల్ని పొందాలని, అలాగే ఒక గోల్ రీచ్ అవ్వాలని ఉద్దేశంతో స్థాపింపబడినటువంటి ఈ zedpay సంస్థ ఒక మిషన్గా పెట్టుకుంది. Our vision. ఈ zedpay యొక్క విజన్ ఏంటంటే, జెడ్ బజార్ సొల్యూషన్స్ సంస్థలో జాయిన్ అయినటువంటి ప్రతి మెంబర్కి, మ్యాక్సిమం పీపుల్కి రాబో కొన్ని సంవత్సరాల పాటు కొంత అమౌంట్ని జనరేట్ చేయడం అనేది దీని ముఖ్య ఉద్దేశం. అలాగే వీటిలో మూడింటికి ముఖ్యంగా ఈ బిజినెస్ ప్రాధాన్యతనివ్వబోతుంది. వాటిలో ఒకటి కస్టమర్ సాటిస్ఫాక్షన్, రెండు ఆపరేషనల్ ఎక్సలెన్స్, మూడు లీడర్షిప్ డెవలప్మెంట్. ఇక్కడ ఇది చూసుకున్నట్లయితే లీగల్ డాక్యుమెంట్స్, ఈ కంపెనీ యొక్క zedpay యొక్క లీగల్ డాక్యుమెంట్స్ ఒకసారి మీరు స్క్రీన్ పైన చూసుకోవచ్చు. ఈ గవర్నమెంట్ పరంగా అన్నీ లీగల్గా అన్ని సర్టిఫికేట్లు పొందింది. PAN card certificate, government certificate, అలాగే ఇది ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి certificate. Why join us in ZedPay? నేను అసలు జెడ్పేలో ఎందుకు జాయిన్ అవ్వాలి? ఒకటి, registration free, no admission charges. మూడు, అన్లిమిటెడ్ రెఫరల్.
నాలుగు మల్టిప్లై వేజెస్ ఇన్ ఎర్నింగ్, ఐదు అతూట్ బంధన్ ఫండ్, ఆరు royalty income from branch level, ఏడు అన్లిమిటెడ్ పాసివ్ ఇన్కమ్, ఎనిమిది రివార్డ్స్ ఇన్కమ్, తొమ్మిది యాన్యువల్ టూర్స్, పది హండ్రెడ్ పర్సెంట్ లీగల్ డాక్యుమెంట్స్, పదకొండు నో రిస్క్ నో లయబిలిటీ, పన్నెండు no leg maintenance no capping no matching, పదమూడు నామినీ ఫెసిలిటీ, పద్నాలుగు hundred percent secure and transparent, పదిహేను easy to start and best services, పదహారు twenty four into seven support system. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అవర్ డ్రీమ్స్. మనం ఎంత సంపాదించినా మనం కొన్నింటిని మనం కోరికలు తీర్చుకోలేకపోతూ ఉంటాం. అవి వాటిలో అవి ఏమేంటో ఒకసారి చూద్దాం. మనం పద్దాక కష్టపడుతూనే ఉంటాం, మనకి టైం ఫ్రీడమ్ అనేది దొరకదు. అంటే మనం కొంత సమయం వెచ్చించి మన ఫ్యామిలీని ఎక్కడైనా తీసుకెళ్ళి కొంత ఎంజాయ్ చేద్దాం అనేది దీంట్లో అది మనకి నెరవేరుతుంది. అలాగే లగ్జరీ కారు, ఈ లగ్జరీ కారు అనేది కూడా మనం ఈ కంపెనీలో కొంత కష్టపడితే ఈ కారును కూడా మనం సొంతం చేసుకోవచ్చు. అలాగే లగ్జరీ హౌస్, మనం సంపాదన మన ఇంటి ఖర్చులుగా ఆటికి ఇటుకే సరిపోతూ ఉంటాయి. మనం మరి కష్టపడి ఏదన్నా ఇల్లు కొనుక్కోవాలనుకున్నా కట్టుకోవాలనుకున్నా మన సంపాదన మనకు చాలదు. అది ఆ కోరిక కూడా మనకి జడ్పేలో మనం కొంచెం ముందుకెళ్ళగలిగితే మనం ఆ కోరికను కూడా తీర్చుకోవచ్చు. అలాగే మనం ఫ్యామిలీతో మనం కొన్ని కలలు కంటూ ఉంటాం, ఎక్కడికి టూరు టూర్కి తీసుకెళ్ళాలని, వాళ్ళతో ఎంజాయ్ చేయాలని. కనీసం మనం మన రాష్ట్రంలోనే కొన్ని ప్రాంతాలు తిరిగి చూసి రాలేకపోతున్నాం. అలాంటిది మనకి ఈ zedpay ఒక ఆపర్చునిటీ ఇస్తుంది మనకి. అదే ఏంటి, వరల్డ్ ట్రిప్. మనం దీనిలో మనం శ్రద్ధగా పని చేసుకోగలిగితే ఈ వరల్డ్ ట్రిప్ను కూడా మనం ఎంజాయ్ చేయవచ్చు.
Our products in zedpay. ఈ zedpay సంస్థలో ప్రోడక్ట్స్ అనేది ఏమేమంటే మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి zedpay, రెండు జెడ్ ప్రో క్లాసెస్, మూడు జెడ్ బజార్. Our products అనే దానిలో మనం వేటి వేటి మీద డబ్బులు సంపాదించుకోగలమో ఒకసారి చెప్తాను వినండి. మొబైల్ రీఛార్జీల మీద, డిడిహెచ్ రీఛార్జీల మీద, మరి ఫాస్టాగ్ రీఛార్జీల మీద, ఎలక్ట్రిసిటీ బిల్లుల మీద, అలాగే గ్యాస్ బిల్లుల మీద, అలాగే పైపుడు గ్యాస్ బిల్లుల మీద, వాటర్ బిల్లుల మీద, లోన్ అండ్ ఈఎంఐ బిల్లుల మీద. ఇంతేకాకుండా ఇంకా కొన్ని కూడా మనకి అతి త్వరలో ప్రవేశపెట్టబోతున్నారు. వాటి మీద కూడా మనం డబ్బులు సంపాదించుకోగలము. అలాగే జెడ్ బజార్. ఈ జెడ్ బజార్ అనేది ఆన్లైన్ షాపింగ్. ఈ ఆన్లైన్ షాపింగ్ ద్వారా కూడా మనం
మనీ ఎర్న్ చేసుకోవచ్చు. అలాగే ఆన్లైన్ ప్రోడక్ట్స్ మీద కూడా మనం ఏమేమి ఉపయోగాలు పొందవచ్చో ఒకసారి చూసినట్లయితే quality products, card available, refund policy ఇవి కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. వాటిలో మెన్స్ కలెక్షన్ చేసుకోవచ్చు, బేబీ అండ్ కిడ్స్ సంబంధించిన వస్తువులు పర్చేజ్ చేయొచ్చు, హోమ్ అండ్ లివింగ్ సంబంధించినటువంటి పర్చేజ్ చేసుకోవచ్చు, ఉమెన్స్ కలెక్షన్స్, దుస్తులు, క్లాత్స్, అనేక రకములైనటువంటి వాటి మీద కూడా మనం ఈ క్యాష్ బ్యాక్ అనేది కూడా పొందవచ్చు. డౌన్లోడ్ zedpay. ఈ జెడ్పేని మనం యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలంటే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి zedpay అని టైప్ చేస్తే మనకి ZedPay recharge bill payment early access అని వస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే మనం ఇన్స్టాల్ అవుతాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మీరు లాగిన్ అయిన తర్వాత క్రియేట్ అకౌంట్ అని అడుగుతుంది. ఇక్కడ కొన్ని మనం పర్సనల్ డీటెయిల్స్ ఇవ్వాలా. ఫస్ట్ది ఎంటర్ ఈమెయిల్ ఐడి, రెండు enter full name as per documents అంటే ఆధార్ కార్డులో ఏ విధంగా ఉందో ఆ విధంగా, ఎంటర్ మొబైల్ నెంబర్, మనం ఏం ఏ మొబైల్ నెంబర్ అయితే వాడుతున్నామో అది, enter at least six digit password, ఆరు అంకెల పాస్వర్డ్ ఇవ్వాలి. ఇక్కడ ఆరు అంకెల పాస్వర్డ్లో మనం ఇంగ్లీష్ అక్షరాలు big letters, small letters and symbols and digits అంటే అంకెలు కూడా ఇవ్వాలి. ఈ ఆరిట్లోనే ఇవ్వాలి. మనకు అక్కడ గుర్తుపెట్టుకోవాలంటే మనం ఈమెయిల్ ఐడి కానీ ఇచ్చిన పాస్వర్డ్ కానీ మనం కాగితం మీద ఉన్న పక్కన రాసుకోవాలా, లేకపోతే స్క్రీన్ షాట్ అయినా తీసుకోండి. తర్వాత పక్కకి వచ్చినట్లయితే ఇక్కడ zedpay లాగిన్ అకౌంట్ అని ఉంది. ఈ లాగిన్ అకౌంట్లో enter user I D or mobile number, మన మొబైల్ నెంబర్ కానీ మనకి ఇచ్చినటువంటి వాళ్ళు zedpay ఇచ్చినటువంటి ఐడి నెంబర్ ఒకటి ఉంది, దాన్ని కూడా వాడు మనం వాడు వాడుకోవచ్చు. అలాగే ఎంటర్ పాస్వర్డ్, మనం ఇందాక ఏదైతే ఇచ్చామో ఆ పాస్వర్డ్ని మనం ఉపయోగించి మనం లాగిన్ అవ్వచ్చు. ఇక్కడ లాగిన్ అనే బటన్ చూసి అక్కడ క్లిక్ చేయగానే మనం ఈమెయిల్ ఐడి అడిగిద్ది. ఈమెయిల్ ఐడి కూడా మనం ఏదైతే ఇచ్చామో దాన్ని క్లిక్ చేసినట్టయితే మనకి యాప్ ఓపెన్ అయిపోయింది అనమాట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, signup bonus. మనం ఎప్పుడైతే లాగిన్ అయ్యామో అప్పుడు మన zedpay వ్యాలెట్లోకి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు గెట్ signup bonus కింద మన వ్యాలెట్లోకి జమ అవుతాయి. ఇది ఓన్లీ ఫ్రీ, కానీ మనం ఆ యాప్లో మనం మెంబర్షిప్ అయినందుకు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మనకు కంపెనీ ద్వారా మనం పొందగలిగాం. ఓకేనా? ఇక్కడ చూడండి friends, free user service commission chart in ZedPay. ఈ కమిషన్ చార్ట్ అనేది మనం ఫ్రీ యూజర్స్కి మనం మొబైల్ రీఛార్జ్ చేసుకుంటే రెండు రూపాయల కమిషన్ వస్తుంది, డిటిహెచ్ రీఛార్జ్ పైన రెండు రూపాయలు వస్తుంది, ఫాస్టాగ్ మీద రెండు రూపాయలు వస్తుంది, గ్యాస్ బిల్ మీద రెండు రూపాయలు వస్తుంది, వాటర్ బిల్ మీద రెండు రూపాయలు వస్తుంది, ఇన్సూరెన్స్ మీద రెండు రూపాయలు వస్తుంది, లోన్ అండ్ ఈఎంఐ మీద కూడా రెండు రూపాయలు వస్తుంది. అలాగే ఫస్ట్ లెవెల్ అంటే మన కింద జాయిన్ అయిన అతను కూడా మనం మొబైల్ రీఛార్జ్ చేసుకుంటే మనకి పాయింట్ ఫోర్ జీరో పర్సెంటేజ్ వస్తుంది. అలా ట్వంటీ లెవెల్స్ వరకు మన క్రింద జాయిన్ అయినటువంటి ఇరవై మంది ఎవరు రీఛార్జ్ చేసుకున్నా కూడా మనకి కమిషన్ వస్తూ ఉంటుంది. ఓకేనా? అలాగే ఇక్కడ చూడండి friends, our joining packages in ZedPay. జెడ్పేలో మనం జాయిన్ అయ్యడానికి రెండు ప్యాకేజీలు ఉన్నాయి. అది ఒకటి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయల ప్యాకేజీ, రెండోది పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయల ప్యాకేజీ. ఈ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయల ప్యాకేజీని ప్రైమ్ ప్యాకేజీ అంటాము, పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయల ప్యాకేజీని ప్రైమ్ ప్యాకేజీ అంటాము. ఈ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలతో తీసుకున్న మనము పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలతో తీసుకున్న మనకి క్యాష్ బ్యాక్ అనేది ఫోన్ రీఛార్జీల పైన, డిడిహెచ్ల పైన మనకి seven point five plus one eight point five cash back అనేది మనకి వస్తుంది. ఇదిగో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను పోయిన వీడియోలో మీకు చెప్పాను types of income in sixteen types అని నేను చెప్పాను. ఆ పదహారు రకాలు ఏంటి అనేది ముందు వీడియోలో చెప్తా అన్నా కదా, అదే ఇక్కడ ఈ కనపడేటటువంటి ఈ చార్టు. ఒకటి పదహారు టైప్స్లో మొదటిది signup bonus ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు సెల్ఫ్ మొబైల్ రీఛార్జ్ కమిషన్ మీద seven percent, team mobile recharge commission మీద one point five percent, direct referral commission, team level commission, shopping commission, coupon cash back, daily royalty income and e book, franchise commission, reward and tour commission, money plant income, team support bonus, mobile fund, bike fund, luxury car fund and luxury house fund. ఇది ఒకసారి చూడండి friends, prime user service commission chart అంటే ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు పెట్టి మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి కమిషన్ అనేది ఈ విధంగా ఉండేది అనమాట. ఒకటి సెల్ఫ్ మంది seven percent plus one rupee. ఈ వన్ రూపీ అనేది ఏంటంటే ఇందాక మనం signup bonus కింద ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మన జెడ్పీ వాలెట్లో ఉన్నాయి కదా, వాటిలో ఒక రూపాయి వచ్చేసి దీంట్లో కలిసిద్ది అనమాట. ప్రతి ట్రాన్సాక్షన్స్కి ఒక రూపాయి యాడ్ అవుతూ ఉండిద్ది. అలాగే ఒక రూపాయి యాడ్ అయిన కొద్దికి అక్కడ ఉన్నటువంటి డబ్బులు లెస్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇక్కడ ఒక రూపాయి పోతే ఐదు వందల తొంభై అయింది. అలాగే రెండో ట్రాన్సాక్షన్ చేసుకున్నారనుకో, ఐదు వందల తొంభై తొమ్మిదిలో ఇంకో రూపాయి వచ్చి కలిస్తే ఐదు వందల తొంభై అయింది. అలా తగ్గుతూ పోతూ ఉండిద్ది అనమాట. ఇక్కడ వచ్చేసి ఇరవై లెవెల్స్ ఉంటాయి. మన క్రింద ఇరవై ఇరవై మంది ఉంటారు. మన కింద ఇరవై మంది ఎవరు రీఛార్జ్లు చేసుకున్నా కూడా మనకు కూడా ఇక్కడ ఉన్నటువంటి చార్టు ప్రకారం కమిషన్ వస్తూ ఉండిద్ది. కాకపోతే ఇక్కడ ఒకటి నెలకు వచ్చేసి ఐదు వేల రూపాయలు లోపు రీఛార్జ్లు చేసుకోవాలి. రోజుకు వచ్చేసి రెండు రీఛార్జ్లు మాత్రమే చేసుకోవాలి. అది కూడా ఒక రోజుకు వచ్చేసి పది వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే చేసుకోవాలి. ఈ పది వందల ముప్పై తొమ్మిది రూపాయల పైన చేసుకున్నట్లయితే మనకి సెవెన్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ అనేది రాదు. అది ఒకటి మీరు గమనించగలరు. ఓకేనా? అలాగే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, రెఫరల్ ఇన్కమ్.
ఈ మొదటిది ప్రైమ్, రెండవది సూపర్ ప్రైమ్. మనం రిఫరల్ కమిషన్ అనేది ఎలా ఉండిద్దంటే, ఇక్కడ ఒకసారి మీరు చూసినట్లయితే ప్రతి మనిషికి ఒక మనిషిని మనం రిఫర్ చేసినట్లయితే ప్రతి మనిషికి రెండు వందల రూపాయలు వస్తుంది. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయల ప్లాన్ తీసుకున్న వాళ్ళకి. అలాగే పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయల ప్లాన్ తీసుకున్న వాళ్ళం రిఫర్ చేస్తే ఐదు వందల రూపాయలు వస్తుంది. అంటే గుర్తుపెట్టుకోండి, మనం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయల ప్లాన్ తీసుకుని పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయల ప్లాన్ని రిఫర్ చేసినట్లయితే మనకి రెండు వందలే వస్తుంది. కాబట్టి మనం పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయల ప్లాన్ తీసుకునే ఉండాలి. కాబట్టి ఇది మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం, సరేనా? అలాగే ఇక్కడ చూడండి friends, prime package level income chart. ఈ ప్రైమ్ ప్యాకేజ్ అంటే ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయల ప్యాకేజీ తీసుకున్న వాళ్ళకి ఈ లెవెల్ ఇన్కమ్ అనేది ఈ విధంగా ఉండిద్ది. మనం ఒకరిని జాయిన్ చేస్తే రెండు వందలు వస్తుంది. మన కింద జాయిన్ అయిన అతను వేరే ఒక అతన్ని జాయిన్ చేస్తే అతనికి మన కింద జాయిన్ అయిన అతనికి రెండు వందలు వస్తుంది, మనకి నలభై రూపాయలు వస్తుంది. అలాగే మన క్రింద క్రింద జాయిన్ అయ్యేవాడి ఒక మనిషిని జాయిన్ చేస్తే అతనికి రెండు వందలు వస్తుంది, మనం జాయిన్ చేసిన వాడికి నలభై రూపాయలు వస్తుంది, మనకి ఇరవై రూపాయలు వస్తుంది. ఇలా ట్వంటీ లెవెల్స్ ఇరవై మంది వరకు ఈ టీంలో ఎవరు రెఫర్ చేసినా కూడా మనకు కూడా కమిషన్ వస్తూనే ఉంటుంది. ఆ లెవెల్ కమిషన్ అనే చార్టు ఇక్కడ మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. మనం రెండు వందల రూపాయలుతో ఐదుగురిని చేర్చామనుకో వెయ్యి రూపాయలు వస్తుంది. అలాగే మన క్రింద వాడు ఒక మన కింద చేరిన ఐదుగురు ఉంటారు కదా, వాళ్ళు ఒక్కొక్కరు ఐదుగురిని చేరితే ఇరవై ఐదు మంది అవుతారు. ఇరవై ఐదు మంది జాయిన్ అయ్యారు కాబట్టి ఇరవై ఐదు నలభైలు వెయ్యి రూపాయలు వస్తాయి. అలాగే రెండో మనిషి కింద ఇరవై ఐదు మంది ఉన్నారు కాబట్టి ఆ ఇరవై ఐదు మంది ఒక్కొక్కరు ఐదుగురిని చేస్తే నూట ఇరవై ఐదు మంది అవుతారు. ఈ నూట ఇరవై ఐదు మంది ద్వారా మనకి ఇరవై రూపాయలు వస్తే రెండు వేల ఐదు వందలు వస్తుంది. ఇలా ట్వంటీ లెవెల్స్ వరకు ఈ ఇన్కమ్ అనేది మనకు వస్తూనే ఉంటుంది. ఓకేనా? అలాగే ఇది సూపర్ ప్రైమ్ ప్యాకేజ్ చార్ట్ అంటే పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు తీసుకున్న అతను రెఫర్ చేస్తే మనిషికి ఐదు వందల రూపాయలు వస్తూ ఉంటుంది. మనం అలా ఐదుగురిని చేసామనుకో ఐదు ఐదు ఇరవై ఐదు రెండు వేల ఐదు వందల రూపాయలు. మన క్రింద అతను ఒక ఐదుగురు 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 ఐదు ఐదు ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు మంది రెండు వేల ఐదు వందల రూపాయలు. అలా ట్వంటీ లెవెల్స్ ఉంటాయి. ఇరవై లెవెల్స్లో ఎవరు చేర్చినా మనకి మనిషికి అనేది మన కమిషన్ ఎంతో అంత మన
వ్యాలెట్లో జమ అవుతూనే ఉంటుంది. ఓకేనా? ఇది పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయల ప్యాకేజీ తీసుకున్నటువంటి లెవెల్ ఇన్కమ్ చార్ట్. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఈ చార్ట్ చూడండి. ఇది royalty income chart, daily income chart అనమాట. ఇందాక పదహారు రకాల ఇన్కమ్ ఇన్కమ్ ఉందని చెప్పాను చూసారా? ఆ పదహారు దాంట్లో ఈ ఈ ఇన్కమ్ అనేది ఒకటి ఉన్నది. ఇది ఎలా ఉండిందంటే దీంట్లో లెవెల్ అనేది ఉంటాయి అన్నమాట. ఈ rank bronze rank bronze rank అంటే మన కింద పదిహేను మంది జాయిన్ అవ్వాలి. మనకి పదిహేను మంది జాయిన్ అయితే మనకు రాయల్టీ రోజు టూ పర్సెంట్ కమిషన్ వస్తూ ఉండిద్ది అనమాట, మన టీంలో ఎక్కడ ట్రాన్సాక్షన్ జరిగినా. అలాగే మనం పదిహేను మందిని ఎప్పుడైతే జాయిన్ చేసామో మనం బ్రాంజ్ అవుతాం. అలాగే సిల్వర్ అవ్వాలంటే మన క్రింద పదిహేను మంది జాయిన్ అయిన వాళ్ళు నలుగురు బ్రాంజ్ అవ్వాలి. అంటే ఆ పదిహేను మందిలో నలుగురు ఒక్కొక్కరు పదిహేను మందిని చేర్చి ఉండాలి. ఆ పదిహేను మంది చేర్చుండాలి, ప్లస్ ఒక ముప్పై టీం ఉండాలన్నమాట. అప్పుడు one point five percent commission మనకి రాయల్టీ ఇన్కమ్గా వస్తూ ఉండిద్ది. అలాగే నలుగురు సిల్వరు అయితే ఒక గోల్డ్ ర్యాంక్ వస్తాం. నలుగురు గోల్డ్ అయితే మనం ప్లాటినం అవుతాం. నలుగురు ప్లాటినం అయితే మనం తోపాజ్ అవుతాం. నలుగురు తోపాజ్ అయితే మనం రూబీ అవుతాం. నలుగురు రూబీ అయితే మనం డైమండ్ అవుతాం. ఇది ఈ చార్టు. ఈ చార్ట్లో కూడా మనం అన్ని ర్యాంకుల్లో కూడా మనం one point five percent commission అనేది మన కంపెనీలో ఎక్కడ ఎక్కడ ఏది జరిగినా ట్రాన్సాక్షన్ జరిగినా మన కమిషన్ వస్తూనే ఉంటుంది.
ఇది ఇక్కడ చూడండి friends,
Team support bonus income chart అంటే మనం బ్రాంచ్ చేయమనుకో మనకు టీమ్ సపోర్టు నెలకి వచ్చేసి ఇన్సెంటివ్ కింద వంద రూపాయలు ఇస్తుంది. ఇది ఐదు నెలల పాటు వస్తుంది, ఐదు వందల రూపాయలు. అలాగే సిల్వర్ సిల్వర్ ర్యాంక్ మనం పొందినట్లయితే నెలకి రెండు వందల రూపాయలు ఇస్తుంది, తొమ్మిది నెలల పాటు ఇస్తుంది, పద్దెనిమిది వందలు మనం ఇన్కమ్ అవుతుంది. అలాగే గోల్డ్, మనం గోల్డ్ అయ్యి ఉంటే మనకి ఏడు వందల యాభై రూపాయలు ప్రతి నెల ఇస్తుంది, రెండు సంవత్సరాల పాటు కంపెనీ. అలాగే పద్దెనిమిది వేలు మనకి ఇన్కమ్ వస్తుంది. అలాగే ప్లాటినం అయ్యి ఉంటే మనకి నెలకు నాలుగు వేల ఐదు వందలు ఐదు సంవత్సరాల పాటు ఇస్తుంది, రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు. తోపాజ్ అయ్యి ఉంటే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తుంది, తొమ్మిది సంవత్సరాల పాటు పద్దెనిమిది లక్షల రూపాయలు. అలాగే రూబీ అయ్యి ఉంటే మనం డెబ్బై ఎనిమిది వేల నూట ఇరవై ఐదు రూపాయలు పర్ మంత్లీ శాలరీ వస్తుంది, పన్నెండు సంవత్సరాల పాటు ఒక కోటి పన్నెండు లక్షల యాభై వేల రూపాయలు. అలాగే డైమండ్ అయితే మనం నెలకి మూడు వేల మూడు లక్షల సారీ మూడు లక్షల పన్నెండు వేల ఐదు వందల రూపాయలు పద్దెనిమిది సంవత్సరాల పాటు కంపెనీ ఇస్తుంది, ఆరు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు మనం సంపాదించుకోవచ్చు. అలాగే ఇక్కడ చూడండి friends, emergency fund. Emergency fund అత్తోటి బంధన కింద ఫైవ్ పర్సెంట్, ఫైనాన్షియల్ సపోర్ట్ కింద five percent, company events and management కింద ఫైవ్ పర్సెంట్ మనకు వచ్చిన ఇన్కమ్లో కట్ చేస్తూ ఉంటుంది అనమాట కంపెనీ. ఇవి దేనికి అనేది ముందు ముందు మీకు చెప్పబోతున్నాను.
ఇదే friends emergency fund. Emergency fund అనేది మనకి ఇందాక ఫైవ్ పర్సెంట్ కట్ చేశారు కదా, వాటిలో అది అత్తోటి బంధన్ ఫండ్. అత్తోటి బంధన్ ఫండ్ అంటే మన రక్త సంబంధికులకు ఎవరికైనా ఏదన్నా ఫంక్షన్ అంటే పెళ్ళి కానీ, మెచ్యూర్ మన కుదిరైతే మెచ్యూర్ ఫంక్షన్ కానీ, ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు మనం ఈ ఈ అత్తోటి బంధన్ ఫంక్షన్కి ఫండ్ కింద మనం అప్లై చేసుకున్నట్లయితే మనకి బ్రాంచ్ ర్యాంకు మన చేరి ఉండాలన్నమాట. దీంట్లో ర్యాంకులు చేరి ఉంటేనే మనకి ఇది అనేది మనకి వర్తిస్తుంది. బ్రాంచ్ ర్యాంకు సాధించి ఉంటే ఇరవై ఒక్క వంద ఇస్తుంది, సిల్వర్కి ముప్పై ఒక్క వంద, గోల్డ్కి నలభై ఒక్క వంద, ప్లాటినంకి యాభై ఒక్క వంద, తోపజికి డెబ్బై ఒక్క వంద, రూబీకి పదకొండు వేలు, డైమండ్కి ఇరవై ఒక్క వెయ్యి అనేది మనకి ఎమర్జెన్సీ ఫండ్ కింద మనకి ఇదంతా ఇస్తుందన్నమాట కంపెనీ. అలాగే ఇది చూడండి friends, emergency fund financial support. అంటే ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది ఏంటంటే to get financial support fund I D schedule అంటే మనం మూడు నెలలు మనం దీంట్లో మనం చేరి ఉండాలా, rank schedule B minimum branch rank అయ్యి ఉండాలా. అలాగే కంపెనీ ప్రొవైడ్ చేసే ఫండ్ ఐడి ఉన్నట్లయితే ఇది వ్యాలిడ్ అనేది in case of accidental death కింద ఇది మనకి మంజూరు చేసింది అనమాట. ఈ ముప్పై ఎక్కువ అనేది అంటే మనం యాక్సిడెంటల్గా ఏదన్నా ప్రమాదం జరిగి చనిపోయినట్లయితే మన కుటుంబంలో అంటే నామినీ మనం పెట్టుకుంటాం కదా, ఆ నామినీకి ముప్పై ఒక్క వెయ్యి సపోర్టుగా మనకి ఫైనాన్షియల్ సపోర్ట్ చేస్తుంది ఈ జెడ్పే. ఇది చూడండి ఫ్రెండ్స్, ఫ్రాంచైజీ మాడ్యూల్. ఇది అనేది మనం మన బిజినెస్ని పెంచుకోవడానికి అనేది మనకి కంపెనీ కొంత చేదోడు వాదోడుగా ఉండటానికి మనం ఏదన్నా ఎక్కడన్నా ఏదన్నా ఆఫీస్ లాగా ఫ్రాంచైజ్ పెట్టుకోవాలనుకుంటే కొంత సపోర్ట్ అనేది ఇస్తానికి ముందుకు వస్తుంది. అది ఇంకా నిర్ణయించలేదు, అది కమింగ్ సూన్ అను అని చెప్తుంది. త్వరలోనే దీన్ని కూడా ప్రారంభించబోతున్నారు. అలాగే ఇక్కడ చూడండి friends, money plant bonus. ఈ మనీ ప్లాంట్ బోనస్ అనేది లాంచింగ్ డేటు పదిహేను నవంబర్ ఇరవై నాలుగున ఇచ్చారు. కానీ కొన్ని అనివార్య కారణాల వలన అది ఇంకా లాంచ్ కాలేదు. ఫర్ సపోజు ఈ డిసెంబర్ నెలలో ఇరవై చేస్తాను అని అంటున్నారు, మరి అది కూడా మరి వెయిట్ చేయాలి. దీనికి అనేది మనం సంపాదించుకోవాలంటే మనం ర్యాంక్ అనేది సాధించుకున్నాలి. ఆ ర్యాంకులు సాధించుకున్న వారికి ఈ మనీ ప్లాంట్ బోనస్ అనేది వర్తిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి బ్రాంచ్ ర్యాంకు. బ్రాంచ్ ర్యాంక్ అంటే మనకన్నా డైరెక్ట్గా పదిహేను మంది జాయిన్ అయితే మనం బ్రాంచ్ ర్యాంక్ పొందుతాం. ఈ బ్రాంచ్ ర్యాంక్ పొందంగానే మనకి మనకి కంపెనీ అనేది ఒక ఐడి కార్డు, ఒక టీ షర్ట్ ఇస్తుంది. అలాగే డైలీ రాయల్టీ కింద టూ పర్సెంట్ కమిషన్ వస్తుంది. టీమ్ సపోర్ట్ కింద నెలకు వచ్చేసి వంద రూపాయలు ఇస్తుంది ఐదు నెలల పాటు. అదేవిధంగా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సిల్వర్ ర్యాంక్. మనం సిల్వర్ ర్యాంక్ సాధించినట్లయితే
స్మార్ట్ ఫోన్ ఫండ్ కింద ఎనిమిది వేలు ఇస్తుంది. ఈ ఎనిమిది వేలు నాలుగు నెలల పాటు ఇస్తుంది అనమాట, నెలకు రెండు వేలు కాడికి. అలాగే ఫ్రీ ఎంట్రీ ఇన్ జిప్, అలాగే one point five daily royalty, team support bonus నెలకి రెండు వందల చొప్పున తొమ్మిది నెలల పాటు ఇస్తుంది ఈ సిల్వర్ ర్యాంక్ మనం పొందినట్లయితే. ఓకేనా? అలాగే గోల్డ్ ర్యాంక్. ఈ గోల్డ్ ర్యాంక్ మనం సాధించినట్లయితే మనకి ల్యాప్టాప్ ఫండ్ కింద పదహారు వేలు ఇస్తుంది. ఈ పదహారు వేలు నాలుగు నెలల పాటు నాలుగు ఇంటూ నాలుగు పదహారు అంటే నెలకు వచ్చేసి నాలుగు వేలు. డొమెస్టిక్ ట్రిప్ ఒకటి ఉండిద్ది, one point seven five percent daily royalty ఉండిద్ది. సీఎం సపోర్ట్ బోనస్ కింద నెలకు ఏడు వందల యాభై రూపాయలు ఇస్తుంది, రెండు సంవత్సరాల పాటు ఇస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మనం ప్లాటినం ర్యాంకు సాధించినట్లయితే బైక్ ఫండ్ ఇస్తుంది అనమాట. బైక్ ఫండ్ ముప్పై రెండు వేలు ఇస్తుంది. ఈ ముప్పై రెండు వేలు కూడా నాలుగు నెలల పాటు ఇస్తుంది, ఒక్కొక్క నెలకి ఎనిమిది వేలు చొప్పున. అలాగే ఫారిన్ ట్రిప్ ఒకటి ఉండిద్ది, one point five percent daily royalty ఉండిద్ది. టీమ్ సపోర్ట్ బోనస్ కింద మనకి నెలకు వచ్చేసి ఇన్సెంటివ్ కింద నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఐదు సంవత్సరాల పాటు ఇస్తుంది. అలాగే ఇక్కడ చూడండి, మనం ర్యాంకు ఇంకా ముందుకు వెళ్ళినట్లయితే దాన్ని తోఫాజ్ ర్యాంక్ అంటాము. ఈ తోఫాజ్ ర్యాంకులో మనకి కారు ఫండ్ కింద రెండు లక్షల రూపాయలు ఇస్తుంది. ఈ రెండు లక్షల రూపాయలు నెలకి యాభై వేలు చొప్పున నాలుగు నెలల పాటు ఇస్తుంది. ఫారిన్ ట్రిప్ ఒకటి ఉండిద్ది. అలాగే కంపెనీ తరపు నుంచి one point five percent daily royalty ఉండిద్ది. టీమ్ సపోర్ట్ బోనస్ కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ప్రతి నెల చొప్పున తొమ్మిది సంవత్సరాల పాటు ఇస్తుంది ఈ కంపెనీ. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ర్యాంక్ వచ్చేసి రూబీ ర్యాంక్. ఈ రూబీ ర్యాంకులో మనకి లగ్జరీ కార్ ఫండ్ కింద కంపెనీ ఐదు లక్షల రూపాయలు మనకి ప్రొవైడ్ చేస్తుంది. అది నెలకు వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేలు చొప్పున నాలుగు నెలలు ఇస్తుంది. అలాగే ఫారిన్ ట్రిప్ ఉండిద్ది. అలాగే కంపెనీ రాయల్టీ కింద డైలీ రాయల్టీ కింద one point two five percent royalty income వస్తుంది. అలాగే టీమ్ సపోర్ట్ బోనస్ కింద నెలకు వచ్చేసి డెబ్బై ఎనిమిది వేల నూట ఇరవై ఐదు రూపాయలు పన్నెండు సంవత్సరాల పాటు మనకి ఈ బోనస్ కింద ఇస్తూ ఉండింది ప్రతి నెల. అలాగే తర్వాత ర్యాంకు వచ్చేసి డైమండ్ ర్యాంకు. ఈ డైమండ్ ర్యాంకులో మనకి లగ్జరీ హౌస్ ఫండ్ కింద పన్నెండు లక్షల రూపాయలు ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. నాలుగు నెలల పాటు నెలకి మూడు లక్షల రూపాయలు చొప్పున పన్నెండు లక్షలు ఇస్తుంది. రెండు ఫారిన్ ట్రిప్పులు ఉంటాయి. వన్ పర్సెంట్ డైలీ రాయల్టీ ఉండింది. టీమ్ బోనస్ కింద ప్రతి నెల మూడు లక్షల పన్నెండు వేల ఐదు వందల రూపాయలు మనకి ప్రతి నెల పద్దెనిమిది సంవత్సరాల పాటు ప్రొవైడ్ చేస్తుంది మన zedpay కంపెనీ. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మన zedpay కంపెనీ యొక్క హైలైట్స్ చూసుకున్నట్టయితే reward fund and team support bonus distribution will be of next month. Registration is free. Two percent T D S deduction as per government rule. Fifteen percent deduction e fund team support. No admin charges. Self fund wallet transfer hundred rupees. Minimum bank withdrawal five hundred rupees. Minimum P two P transfer fifty rupees. Withdrawal in twenty four hours. Twenty four into seven customer support. Terms and conditions apply. Income levels will be distributed based on the count of direct referrals. All right reserved. Z Bazaar Solutions Private Limited.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, గుడ్ డెసిషన్ తీసుకోమంటుంది. మరి మీరు నో అంటారో మరి ఎస్ అంటారో? నో అన్నట్లయితే మీరు ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉన్నారో అలానే ఉంటారు. మీరు పైకి వెళ్ళి మీ కోరికలను మీ ఆశలను తీర్చుకోవాలనేది మీకు అసంభవం. కాకపోతే మీరు ఎస్ అని నిర్ణయం తీసుకున్నట్లయితే మీరు పై లెవెల్కి వెళ్ళగలుగుతారు. మీరు అనుకున్న గోల్స్ అన్నీ మీరు చేరుకోగలుగుతారు. దీంట్లో ఏ విధంగా చేరుకోగలుగుతారు? గుడ్ లైఫ్ వస్తుంది, గుడ్ స్టైల్ వస్తుంది, లైఫ్ స్టైల్ మారిపోద్ది, డైలీ ఇన్కమ్ ఉండిద్ది, రాయల్టీ ఇన్కమ్ ఉండిద్ది, టైం ఫ్రీడమ్ దొరికిద్ది, లగ్జరీ కారు దొరికిద్ది, డ్రీమ్ హౌస్ దొరికిద్ది, ఫ్యామిలీ సెక్యూరిటీ ఉంది, నేషనల్ ట్రిప్స్ ఉన్నాయి, ఫారిన్ ట్రిప్స్ ఉన్నాయి, అవార్డ్స్ ఉన్నాయి అండ్ రివార్డ్స్ కూడా ఉన్నాయి. అందుకని మీరు గుడ్ డెసిషన్ తీసుకుని ఎస్ అనే మార్గాన్ని మీరు ఎంచుకుంటారని నేను అనుకుంటున్నాను. Okay friends, we appreciate your time and trust in our system. Thank you, thank you very much. అలాగే నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ ఛానల్ని మీరు ఆదరిస్తారని Kammela K S M Krishna channel. Okay friends, అలాగే నా డిస్క్రిప్షన్లో ఈ zedpay నా ఐడి నెంబర్ ప్లస్ నా వాట్సాప్ నెంబర్ మీకు ప్రొవైడ్ చేస్తాను. మీరు తప్పనిసరిగా ఈ జెడ్పేలో జాయిన్ అయ్యి మీరు కూడా సంపాదించుకోవాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Okay, thank you, thank you very much. Me Kammela K S M Krishna. Okay, thank you.